chennur mla vivek venkataswamyకి మంత్రి పదవి రావడం పట్ల పెద్దపల్లి జిల్లా కేంద్రంలో బాణసంచా పేల్చి సంబరాలు జరిపారు కాంగ్రెస్ నాయకులు. chennur mla vivek venkataswamyకి మంత్రి పదవి ప్రభుత్వం కట్టబెట్టడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ ఆయన అభిమానులు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పట్టణంలోని జెండా చౌరస్తా వద్ద బాణసంచా పేల్చి పట్టణంలో స్వీట్ల పంపిణీ చేశారు. ఈ నేపథ్యంలో పెద్దపల్లి పట్టణంలోని జెండా కూడలి వద్ద నృత్యాలు చేస్తూ సంబరాలు జరిపారు కాంగ్రెస్ పార్టీ నాయకులు.
ఈరోజు తెలంగాణలో జరిగినటువంటి రాష్ట్ర మంత్రివర్గ విస్తరణలో భాగంగా సోషల్ జస్టిస్ పేరుతో ఇద్దరు దళితులకి ఒక బీసీకి స్థానం కల్పించినటువంటి కాంగ్రెస్ పార్టీ పెద్దలకి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మీనాక్షి నటరాజన్ గారికి, ఖర్గే గారికి, రాహుల్ గాంధీ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ముఖ్యంగా విద్యావేత్త, మృదు స్వభావి అయినటువంటి chennur mla vivek venkataswamy గారికి దళిత సామాజిక వర్గం నుండి రాష్ట్ర మంత్రివర్గంలో స్థానం కల్పించినందుకు మా పెద్దపల్లి నియోజకవర్గ పక్షాన కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో మంత్రివర్గంలో ఆయన సముచిత స్థానంలో మంచి రథసారథిగా ఆయనకిచ్చినటువంటి ఏదైతే బాధ్యతలు ఉన్నాయో అవి నీతితో నిజాయితీతో నిర్వహించి మంచి పేరు తెచ్చుకుంటాడని, అదేవిధంగా పెద్దపల్లి నియోజకవర్గంలో కూడా పార్లమెంటు మొత్తం ఆయన కుమారుడైనటువంటి వంశీబాబు గారి ఆధ్వర్యంలో పెద్దపల్లిలో కూడా నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తాడని మేము కోరుకుంటున్నాం. ఈరోజు ఈ వేడుకలకు సహకరించిన అందరికీ.